వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవ సమితి ఆధ్వర్యంలో రంజాన్ మాసం పురస్కరించుకుని రంజాన్ తోఫా ముప్పై మంది దివ్యాంగుల కుటుంబాలకు రంజాన్ తోఫా మరియు మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో పంపిణీ చేయడం జరిగింది. చాపాడు మండలం మడూర్ గ్రామానికి చెందిన కట్టుబడి అబ్దుల్ రసూల్ కుమార్లు మహబూబ్ బాషా చాంద్ భాషా వారి సహకారంతో రంజాన్ మాసం పురస్కరించుకుని దివ్యాంగులకు నిత్యవసర సరుకులు పంపిణీ దివ్యాంగులకు అందరికీ నిత్యవసర సరుకులు అందించడం కట్టుబడి చాంద్ భాష తండ్రి అబ్దుల్ రసూల్ జ్ఞాపకార్థం ఈ రంజాన్ మాసం దివ్యాంగులు అందరూ డబ్బులేని కారణంగా ఈ వేడుకకు దూరం కాకూడదని గొప్ప మనసుతో ఆలోచించి చాంద్ భాషా గారు దివ్యాంగులకందరికీ రంజాన్ తోఫా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుస్సేన్, రమీజా ఖజా, వెంకటలక్ష్మి, మున్నూరు భాష, ఆసిఫ్, పవన్ తరదివంగుల పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
इधर देख माँ।
నమస్కారం. ఈరోజు రంజాన్ మాసం పురస్కరించుకొని దివ్యాంగులు ఇరవై ఐదు మందికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మడూరుకు చెందిన కట్టుబడి అబ్దుల్ రసూల్ కుమారుడు అనేటువంటి అన్న చాంద్ ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగులకు సరుకులు ఇస్తున్నాము. బియ్యము, కంది, గోధుమ పిండి, ఉప్మా రవ్వ, సేమియా, ఎర్రగడ్డలు ఇస్తున్నాము. ఎందుకంటే పోయిన వారంలో చెప్పిన విధంగా ఈ వారంలో కూడా ఇవ్వడం జరిగింది. మనం మర్చిపోయిన ఎన్న నెంబరు సెల్ ఫార్మేట్ అయ్యి కొన్ని కొన్ని కారణాల వల్ల నెంబర్ పోయింది. అన్న అదే పనిగా గుర్తించి దివ్యాంగుల కోసము అన్న ఈరోజు ఆయన సొంత నిధులతో దివ్యాంగులకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దివ్యాంగులకు సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకు గుర్తించి ఇవ్వడం అనేది ఇంకా చాలా అదృష్టంగా నేను భావించుకుంటాను. ఎందుకంటే నాలాంటి వికలాంగులు సమాజంలో ఇంకా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే బతుకుబండి ఈడ్చలేక చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి అన్న లాంటి మనుషులు తోడ్పాటు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా కలుగుతుంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. వికలాంగులందరూ ఈరోజు మీరందరూ దివ్యాంగులందరూ అన్నకు తోడ్పాటుగా ఉండాలని మనస్ఫూర్తిగా వికలాంగులందరూ కోరుకుంటున్నాను అన్న. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇచ్చినారు కాబట్టి అన్నకి ఇంకా ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు అన్న. ఇంకా ఏమంటే కొద్ది ఇంకా కొందరికి లేని వాళ్ళకు కూడా మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అన్న. ఎందుకంటే ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నాడు. అలాగే మధ్యలో ఏమన్నా కార్యక్రమాలు దివ్యాంగులకు కావాలంటే కూడా అన్నగారు సహకరిస్తున్నారు. వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్న. Thank you అన్నయ్య.